మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా, చుక్కల్లో పక్కైరా, పక్కేసి చుక్కైరా.
కార్యాలయాలు తమ సొంత ఇళ్ళు అనుకుంటున్నారేమో కానీ కొంతమంది అధికారులు అయితే చక్కగా మందేసి మత్తులో తొంగుంటున్నారు అనుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా vizayanagaram జిల్లా వంగర తాసిల్దార్ కార్యాలయంలో ఈ ఉదంతం అయితే చోటు చేసుకుంది. వంగర తాసిల్దార్ స్వయాన మండల మెజిస్ట్రేట్గా మనం చెప్పుకునేటువంటి ఈ ఈ తహసీల్దారే చక్కగా మందేసి తన క్యాబినెట్ క్యాబిన్లో బట్టలు ఇప్పి మరీ పడుకున్నటువంటి ఉదంతం అయితే నిన్నంతా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఇదే అంశాన్ని ఓ ఛానల్ అయితే ప్రసారం చేసింది. మత్తులో తాసిల్దార్ అనే అంశం పైన ఉన్నతాధికారులు కూడా స్పందించారని చెప్పుకోవాలి. అయితే ఈ ఉన్నతాధికారులు స్పందించిన తీరు ఎట్లా ఉందంటే, ఇది షోకాష్ నోటీస్ అయితే ఆ తహసీల్దార్కి జారీ చేశారు. అయితే సోమవారం పది గంటలకల్లా ఉన్నతాధికారి కార్యాలయానికి వచ్చి దీనిపైన జవాబు ఇవ్వాలని కూడా ఈ సారాంశం అయితే చూసుకోవచ్చు. ఏదైతే వంగర మండలంలో చోటు చేసుకున్నటువంటి ఈ ఉదంతం ఏదైతే ఉందో ఇది పలు కార్యాలయాల్లో కూడా చర్చనీయాంశంగా మారిందనే అనుకోవాలి. ఏదైతే మండల మెజిస్ట్రేటే ఇట్లాంటి పనులు చేస్తున్నటువంటి టైంలో సిబ్బంది కూడా తలెత్తుకోలేని పరిస్థితి అయితే కనబడతా ఉంది. అయితే స్వయాన సిబ్బందే ఆ కార్యాలయానికి తాళాలు వేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇదే విషయాన్ని సదరు మీడియా పర్సన్స్ ఆ తహసీల్దార్ని ప్రశ్నించగా, లేదు ఇది మాకు డ్యూటీ అవర్స్ కాదు, మాకు రెస్ట్ అవర్స్ అన్నట్టుగా కూడా ఆయన సమాధానం ఇచ్చారు.
ఉం? మీరు పడుకుని దేనికి పడుకున్నారు?
ఇదే పలు పలు దఫాలు కూడా మీరు
సార్, రెస్ట్ అవసరం సార్ మనిషికి.
ఆ, అవును,
ఇట్లాగే మద్యం
ఏదైనా రెస్ట్
ఎంతసేపు పడుకుంటారు?
సేవించి చాలా వరకు
ఏముంది పడుకుంటాం సార్.
ఉమ్, ఉమ్.
బయట వ్యక్తులకు కూడా తారసపడినట్టుగా కూడా తెలుస్తుంది అనే దాన్ని కూడా ఆయన దాటవేసినటువంటి పరిస్థితి అయితే చోటు చేసుకుంది.
బయట ఇప్పుడు రెస్ట్ అవసరం, బయట తాళం వేసి ఎందుకు ఉంచారు మీ సిబ్బంది?
అయితే ఈ
వాళ్ళు
మీ-
ఉదంతానికి
లోపలికి
ఉమ్?
సంబంధించి షోకాష్ నోటీసే కాదు, ఆయన పైన సస్పెన్షన్ వేటు కూడా పడింది అన్నట్టుగా కూడా
వాళ్ళు తాళం వేశారు మామూలు, ఎందుకంటే సార్ పడుకున్నాడు కాబట్టి తాళం వేశారు. దానికి
అంటే మిమ్మల్ని లోపల పెట్టి బయట
సమాచారం అయితే ఉంది.
అనవసరం
తాళం వేసుకోవచ్చు.
ఏదైతే మండల మెజిస్ట్రేట్ గా మనం చెప్పుకుంటున్నటువంటి తహసీల్దార్ కార్యాలయంలో ఈ ఉదంతాన్ని గనక మనం చూసుకుంటే
లేదు సార్.
చెప్పండి సార్, మిమ్మల్ని బయట లోపల పెట్టి తాళం వేసుకోవచ్చు.
గనక వంగర మండలం అనేది చాలా పెద్ద మండలంగా కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈ వంగర మండలం అనేది సగం వరకు కూడా గిరిజన ప్రాంతం తెగలు కూడా ఉంటూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి చాలా వరకు స్థానికులు తహసీల్దార్ని కలిసేందుకు వచ్చినా కూడా చాలా వరకు ఈ తహసీల్దార్ అనేది ఇట్లాంటి నిద్రాణ అవస్థలోనే ఉంటారు అన్నట్టుగా కూడా స్థానికులు అయితే గుసగుసలాడుతుంటున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి జరిగినటువంటి విషయాన్ని మనం పరిగణలో తీసుకుంటే గతంలో తహసీల్దార్ ఇదే హవాలో నడిచే నడుచుకుంటున్నారని కూడా మనం ఆ వాదనలు ఏవైతే ఉన్నాయో ఇది అర్థం పట్టిందని అనుకోవాలి. ఏదైనా ఉన్నతాధికారులు దీనిపైన చర్యలు తీసుకున్నందుకు కూడా మిగతా అధికారులు కూడా స్వాగతించ స్వాగతిస్తున్నారు. అదేవిధంగా disciplinary act nineteen ninety one ప్రకారం కూడా ఆయన్ని ఆయనపై షోకాస్ నోటీస్ కూడా జారీ చేసినటువంటి విషయం అయితే ఉంది. రానున్న సోమవారం ఈ ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి ఈ హరిరమణారావు ఏమని ఆ మెమోకి సమాధానం చెప్తాడు అనేది విషయాన్ని కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off Rowthula T V.